హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో నా దగ్గర ఏరియల్ లిక్విడ్ ప్యాకెట్స్ ఉన్నాయండి. ఖాళీ ప్యాకెట్స్ అన్నీ కూడా నేను దాచానమాట. ఇవి నేను చక్కగా ఉపయోగపెట్టుకున్నానండి. ఇలాంటి లిక్విడ్ ప్యాకెట్స్ మీ దగ్గర కూడా ఉండి ఉంటాయి. కాకపోతే మనం ఏం చేస్తామంటే ఎప్పటికప్పుడే పడేస్తూ ఉంటాం కదండి. నా దగ్గర ఇప్పుడైతే రెండు చిన్న ప్యాకెట్లు ఉన్నాయండి. వన్ లీటర్ ప్యాకెట్స్ అయితే టూ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి త్రీ లీటర్స్ ప్యాకెట్ అండి. ముందుగా వన్ లీటర్ ప్యాకెట్స్ రెండు కూడా నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. నేను వీడియోని కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను, మీకు క్లియర్గానే అర్థమవుతుందండి. నేను ఈ విధంగా కట్ చేశానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాట్ గ్లూ పెట్టి అతికిస్తున్నాను చూడండి. ఇది చాలా సింపుల్ ఐడియా అండి, చక్కగా ఉపయోగపెట్టుకోవచ్చు మనం వీటిల్ని. ఈ విధంగా హాట్ గ్లూ పెట్టేసి అతికిస్తున్నాను, చక్కగా వెంటనే అతుక్కుంటుందండి. ఇప్పుడు మనకి ఒక సన్నటి పైపు లాంటిది కావాలి. నా దగ్గర ఇలాంటి ఒక అల్యూమినియం పైపు ఉంటే దాన్ని తీసుకున్నానండి. ఒకవేళ అలాంటివేమీ మీ దగ్గర లేకపోతే మనకి చీపురులో వచ్చే ప్లాస్టిక్ పైప్ ఉంటుంది కదా, దాన్నైనా సరే తీసుకోవచ్చు. ఆ పైపులోకి ఒక కొసని ఈ విధంగా పెట్టేసి నేను ముడి వేసేసి ముడి కూడా ఆ పైపు లోపలికి వెళ్ళేలాగా చూసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా అతికించేస్తున్నానండి. ప్యాకెట్ని వెనక్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా అతికిస్తున్నాను. అంటే ఇది మనం ఒక చోట హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా తయారు చేసుకోవాలి. ఇది మనకి మంచిగా ఒక టూ పాకెట్స్ అయితే ఉన్నాయండి. ఒకటి కొంచెం చిన్న పాకెట్ వస్తుంది, ఒకటి కొంచెం పెద్ద పాకెట్ అయితే వస్తుంది. దీన్ని మనం ఈ విధంగా హ్యాంగ్ చేసుకుందాం. నేనైతే కబోర్డ్ లోపల ఇలా హ్యాంగ్ చేశానండి. కబోర్డ్కి టంగ్ క్లీనర్ని ఎస్ హుక్ లాగా తయారు చేసి అలా కబోర్డ్ పైన అలా అయితే పెట్టానండి. పెట్టేసి ఈ విధంగా ఈ కవర్ని అయితే హ్యాంగ్ చేశాను. చాలా బాగుంది కదా. దీంట్లో మనం చక్కగా ఏదైనా ముఖ్యమైన విజిటింగ్ కార్డ్స్ కానీ, పేపర్ బిల్స్, కరెంట్ బిల్స్, ఇంకా గ్యాస్ బిల్స్ అన్నీ కూడా చక్కగా సర్దుకోవచ్చండి. ఇంకా బ్యాంకుకు సంబంధించిన ఏవైనా ముఖ్యమైన పేపర్లు ఏమైనా ఉన్నా కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. బయటకు అసలు ఏమీ కనిపించదండి. ఇలా కబోర్డ్ లోపలైనా లేదంటే తలుపుకి వెనకాలైనా వచ్చేలాగా ఈ విధంగా తయారు చేసి హ్యాంగ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద ప్యాకెట్ కదా, మనకి పెద్ద ప్యాకెట్ అయితేనే బాగుంటుందండి. దాన్ని ఇలా కట్ చేసి వెనక్కి ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేస్తే మనకి స్టిఫ్గా చాలా నీట్గా ఒక సింపుల్గా ఒక ట్రే లాగా అయితే వస్తుందండి. చూడండి, ఒక బౌల్ లాగా వచ్చింది కదా. మొత్తం అంతా లోపల ఉన్న సిల్వర్ కలర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. అంటే మనం రివర్స్లో వెనక్కి ఫోల్డ్ చేసుకున్నాం కదా, చూడ్డానికి ఎంత బాగుందో కదండి. మనకి ఇది లిక్విడ్ ప్యాకెట్ అంటేనే తెలియనంత నీట్గా వచ్చేసింది. దీన్ని మనం మల్టీపర్పస్గా చాలా బాగా ఉపయోగపెట్టుకోవచ్చండి. ఇలా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే కనుక ఇలా అన్ని పెర్ఫ్యూమ్లు, క్రీమ్లు, ఇంకా ఆయిల్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకోవచ్చండి. ఇంకా బాత్రూంలో అయితే కనుక షాంపూలని అలాగే హ్యాండ్ వాష్లు అన్నీ కూడా ఈ విధంగా సర్దుకోవచ్చు. ఇంకా kitchen సింక్ దగ్గర కూడా చక్కగా పెట్టుకోవచ్చండి.
సోప్ కానీ లిక్విడ్స్ కానీ అలా ఉంటాయి కదా, అవైనా స్క్రబ్బర్లు అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇది చక్కగా ఎక్కడ పెట్టినా సరే అది ఒక బౌల్ లాగే ఉంటుందండి. చూడండి, పడిపోవడం అలా ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు లాస్ట్ ఐడియా అండి. ఇప్పటి వరకు మనం ప్యాకెట్స్తో చూసాం కదా, ఇప్పుడు ఇంకా ప్యాకెట్కి వచ్చే మూతతో కూడా ఒక మంచి ఐడియా చూద్దామండి. ఇది అయితే చాలా చాలా యూస్ఫుల్ అండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈ మూతని మనం కొంచెం కట్ చేసుకోవాలి. నేను చాకును వేడి చేసి ఈ విధంగా కట్ చేస్తున్నానండి. మూత కొంచెం పొడవు ఎక్కువైందండి, అందుకే కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి. అలా కట్ చేశాక చిన్న హోల్ను కూడా పెట్టుకోవాలండి. నేను అదే చాకుతో హోల్ను కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇంకా చూడండి, దీన్ని వచ్చేసి మనం ఈ విధంగా ఫ్యాన్ రెగ్యులేటర్గా వాడుకోవచ్చండి. రెగ్యులేటర్ విరిగిపోయింది, అది మనం ఎంత తిప్పాలన్నా తిరగదు కదా. దాన్ని మళ్ళీ ఎలక్ట్రీషియన్ వచ్చి రిపేర్ చేసే వరకు దాన్ని మనం ఏమీ చేయలేము. కానీ సింపుల్గా ఈ మూతతో మనం ఈ విధంగా చక్కగా రిపేర్ చేసేసుకోవచ్చు. రెగ్యులేటర్ తయారైపోతుందండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హోల్ పెట్టుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఒకేసారి పెద్ద హోల్ పెడితే మనకి ఇక్కడ లూజ్ అయిపోతుంది. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ ఒక మూతకి హోల్ పెడితే అది పెద్దదై పనిచేయలేదండి. ఇది రెండో మూత. రెగ్యులేటర్ తిప్పి చూపిస్తున్నాను, ఒక్కసారి వినండి. ఐడియా బాగుంది కదండి. ఇవాల్టి వీడియో ఇంతేనండి. మీ అందరికీ బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.